హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ Prameela. Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని అయితే చూసేసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేసేసేయండి. ఈరోజు అయితే డైలీ రొటీన్ లాగ్ అయితే నేను పెద్ద వీడియోలు అయితే చేస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసేసి, అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటనేది తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసారంటే నేను అటువంటి వీడియోస్ మీ ముందుకైతే తీసుకువచ్చేస్తాను. ఓకేనా? మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే వీడియో అయితే చూసేసేయండి చివరి వరకు.
నైట్ వచ్చేసి కేజీ బియ్యం అయితే దోశకైతే నానవేసాము. బియ్యము అలాగే మినపప్పు, అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎంతమందికి టిఫిన్ కావాలో వాళ్ళందరికైతే నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే అందరికైతే వేసేస్తా ఉన్నాను. అలాగే మీరు ఫస్ట్ తినేసి బ్రేక్ఫాస్ట్ ఇంట్లో వాళ్ళందరికీ పెడతారా, లేదంటే ఫ్యామిలీ మొత్తానికి పెట్టేసిన తర్వాత మీకు బ్రేక్ఫాస్ట్ తినడం ఇష్టమా అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నేనైతే ఏమైనా వంట చేసినప్పుడు అందరు తిని హ్యాపీగా ఉందంటేనే మళ్ళీ తిని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. తర్వాత నేను లాస్ట్లో తింటాను. అదొక అలవాటు. ఎక్కువగా వంట చేసే వాళ్ళకి తి తినాలనిపించదు. అలాగే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇక్కడైతే మాకు మా బంగారు తల్లి పాప అందరికీ టిఫిన్ ఎత్తుకోబోయి ఇవ్వడం, అలాగే సాంబార్, అలాగే చట్నీ, వాటర్ ఇవ్వడం, అందరికీ ఇట్లా సర్వ్ చేస్తూ ఉంది. అందరు అక్కడ కూర్చొని తింటూ ఉన్నారు. నేనైతే ఇక్కడ వేస్తూ ఉన్నాను. అలాగే మధ్య మధ్యలో చిన్న చిన్న దోశలు వేయడానికి కూడా పాప హెల్ప్ చేసింది. ఎందుకంటే వంట ఏం రాదు కదా, అందుకని చెప్పేసి నేను కూడా కొంచెం అలాగా కేర్గా తీసుకుంటూ అమ్మాయి చేత నేను కూడా దోశ వేయించడం అలా చేశాను. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. అలాగే స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేనైతే అందరికీ దోశలు అయితే వేసేసాను. ఫైనల్గా కూడా అందరూ తినేసారు. ఏమని వచ్చేసి నేను మా సిస్టర్ మాత్రమే మిగిలాము. మా సిస్టర్ తర్వాత తింటాననేసింది కాబట్టి ఇక నేను కూడా ఒకసారి వెళ్ళి అడిగాను, తర్వాత తింటాననేది. ఇక ఎందుకని చెప్పేసి నేను కూడా ఒక మూడు దోశలు పోసుకొని అయితే పక్కకైతే ఇప్పుడు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ఈరోజు వచ్చేసి అలాగే డైలీ రొటీన్ నేను ఏమేమి పనులు చేశాను ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే ఇచ్చేసాను. ఇప్పుడు వేరే పార్ట్లోకి అయితే వెళ్ళిపోదాం, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు కొన్ని ర్యాక్లు అయితే ఉన్నాయండి, బుక్స్, అలాగే ఇంట్లో ఉన్న చిన్న చిన్న సామాను ఎక్కడంటే అక్కడ ఉన్నాయి కదా, అవన్నీ ఒకే దగ్గర పెడదామని చెప్పేసి నీట్గా అయితే సర్దుతున్నాను. ఈ మధ్య నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ బుక్స్ అన్నీ కూడా తెచ్చి ఎక్కడంటే అక్కడ పడేసేసాను. అట్లాగే పెన్స్ అవి ఈ ర్యాక్స్ కూడా క్లియర్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే బుక్స్ కూడా అవసరమైనవి దగ్గర పెట్టుకున్నాను, కొంచెం అవసరం లేనటి అలా కింద సర్దేసేసాను. ఈ విధంగా మిగతావి అవసరమైనవి కొన్ని రికార్డ్స్ అవన్నీ కూడా రాయాల్సినవి అవి కూడా ముందుగానే రాసి పెట్టేసుకున్నాను. పక్కన ఉయ్యాల్లో చూడండి, మా బంగారు తల్లి ఒక చిన్న టెడీ బేర్ని తీసుకుని ఉయ్యాల్లో వేసి ఊపుతా కొంచెం కొంచెం నాకు హెల్ప్ చేస్తూ ఉంది. తనకి ఖాళీగా ఉండటం అన్నా కూడా హెల్ప్ చేయడం చాలా ఇష్టం అన్నమాట, కొంచెం వర్క్ చేయడము. అందుకని చెప్పేసి ఈ విధంగా నాకైతే హెల్ప్ చేస్తూ ఉంది. ఎలా అనిపించిందో బంగారు తల్లి ఈ విధంగా హెల్ప్ చేయడం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. స్కిప్ చేయకుండా వీడియోనైతే చివరి వరకు చూసేసేయండి. ఇవి వచ్చేసి నేను అందిస్తూ ఉన్నాను పాపకి, ఎక్కడ పెట్టాల్సినవి అక్కడైతే పెట్టేసింది. ఫైనల్గా అయితే అన్నీ అయితే సర్దేశాను. ఇంకా ఫైనల్గా ఇవి మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాము. ఇవి సర్దేసిన వెంటనే నేను బెడ్రూమ్లో కూడా ఏమేమి వర్క్ చేశాను ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. తర్వాత మిర్రర్ వర్క్ దగ్గర కూడా చూపిస్తాను. అది ఈరోజు కాదు, ఒకే రోజు అన్ని పనులు చేయాలంటే కొన్ని కొంచెం బోర్ కొడుతుంది నాకు. అందుకని చెప్పేసి ఖాళీగా ఉన్న టైంలో ఈ విధంగా నేనైతే ఇల్లంతా సర్దేసుకుంటూ ఉంటాను. ఈరోజు చాలా ఖాళీ అనిపించింది, అలాగే బోర్ అనిపించింది కాబట్టి ఈ విధంగా నేను సర్దేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటే కొంచెం తీసుకునేదానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే తొందరగా కూడా మనకు కావాల్సిన వస్తువులన్నీ మనం తీసేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం. నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య నాకు ఎగ్జామ్స్ అయ్యాయి, మాకైతే ఇంకా రిజల్ట్స్ అయితే రాలేదు. ఎలా వస్తాయి ఏంటో అని కొంచెం కంగారుగా ఉంది. బ్లెస్ చేయండి నేను పాస్ కావాలని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా, ఇక్కడైతే లాస్ట్ వీడియోలో మీరు కానీ చూసినట్టయితే నేను లాస్ట్ వీక్ ఇవన్నీ అయితే సర్దాను. అలాగే ఇప్పుడు కూడా కొంచెం బట్టలు వాషింగ్కి వేసినప్పుడల్లా ఈ విధంగా అయితే బట్టలు ఎక్కువగా ఫ్రెండ్స్ అంటే ఒకటి ఒకటి తీసేసుకుంటారు, ఇంకోటి పడిపోతుంది, అవసరమైన తీసుకోరు, అట్లా పడిపోతూ ఉంటాయి కదా, తెలిసిన విషయమే కాబట్టి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ క్లియర్గా అయితే సర్దేసుకుందామని చెప్పేసి నేను క్లియర్గా ఇక్కడ సర్దుకుంటూ ఉన్నాను. ఇక్కడ బంగారు తల్లి కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంది. ఎలా అనిపించింది, నచ్చిందా వీడియో? నచ్చితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. మన ఛానల్ని ఎవరైనా కానీ కొత్తగా కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇదే విధంగా ఎంతగానో బ్లెస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. ఇప్పటికే మన ఛానల్లో ఆరు వందల అరవై ఒక్క మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇదే విధంగా ఇంకా ముందుకు సాగించాలని చెప్పేసి తొందరగా వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ పెరిగి అలాగే తొందరగా మనం కూడా కేక్ సెలబ్రేషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా మీ బ్లెస్సింగ్ అండి. మీరు కానీ మా వీడియోలు ఇష్టపడినట్లయితే తప్పకుండా మన ఛానల్ ఇంకా గ్రోత్ అయ్యేదానికైతే చాలా అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా చివరి వరకు అయితే వీడియోని అయితే చూసేసేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్.